సెక్యూరిటీ కోసం fingerprint sensors అనేవి ప్రతి ఫోన్లోనూ కామన్ అయిపోయాయి. ఈ fingerprint sensors అనేది ఎంతవరకు సేఫ్ అన్నది చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే కనుక ఫస్ట్ తరం fingerprint sensor ఏవైతే ఉంటాయో అవి కెపాసిటివ్ fingerprint sensors కింద మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. అంటే అవి మనం ఫింగర్ని మనం ప్రెస్ పట్టుకున్నప్పుడు ఇమీడియట్గా ఐడెంటిఫై కాకపోవడం, అలాగే తడి చేతులతో మనం ఆపరేట్ చేసేటప్పుడు ఐడెంటిఫై కాకపోవడం, రకరకాల సమస్యలు ఉంటా ఉంటాయి. ఆ తర్వాత కాలంలో క్వాల్కామ్ సంస్థ వచ్చేటప్పుడు అల్ట్రాసోనిక్ సెన్సార్స్ అని చెప్పేసి కొత్త రకం సెన్సార్స్ని ప్రవేశపెట్టింది. సో ఇప్పుడు మనం వాడుతున్న అన్ని రకాల ఫోన్స్తో వచ్చేటప్పటికి అల్ట్రాసోనిక్ సెన్సార్స్ వాడుతూ వాడుతూ ఉన్నాయి. కొంతవరకు అవి మనకి ఫింగర్ ప్రింట్ని ఐడెంటిఫై చేయడం విషయంలో సేఫ్గా ఉన్నప్పుడు కూడా కొన్ని రకాల సెక్యూరిటీ పరమైన రిస్కులు ఉంటా ఉన్నాయి. పర్టికులర్ చెప్పాలంటే కనుక మనం fingerprint sensor మీద వేలిని పెట్టేసేసినప్పుడు ఆటోమేటిక్గా మన ఆ ఫింగర్ ప్రింట్ అనేది ఒక బిఎంపి ఇమేజ్ రూపంలో క్యాప్చర్ చేయబడేసి ఫోన్లో సేవ్ అవుతూ ఉంటుంది. సో ఆ ఇమేజ్ని ఎన్క్రిప్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ మనకి అల్ట్రాసోనిక్ సెన్సార్స్ వాడబడే వాటిలో వచ్చేటప్పుడు హెచ్టీసీ ఒక మోడల్లోను, అలాగే శాంసంగ్ సంబంధించిన ఎస్ ఫైవ్ అనే మోడల్లోను వీటిలో వచ్చేటప్పుడు బిఎంపి ఇమేజెస్ని అన్ఎన్క్రిప్టెడ్గా అంటే ప్లెయిన్ ఇమేజ్లుగా ఫోన్లో సేవ్ చేయడం జరిగింది. ఆ ఇమేజ్ని హ్యాకర్లు ఎవరైనా కానీ స్టో కాపీ చేసేసుకొని మన డివైస్ మీద పూర్తిగా గ్రిప్ సాధించే అవకాశం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంలో ఒక ప్రొటెక్టివ్ లేయర్ అనేది పెట్టబడితే కనుక డెఫినెట్గా fingerprint sensors కొంతవరకు సెక్యూర్గా ఉన్నట్లుగా ఆలోచించాల్సి ఉంటుంది. ఐఓఎస్లో చూస్తే కనుక ఐఫోన్స్లో వచ్చేటప్పటికి సెన్సార్ లెవెల్లోనే అంటే ఫింగర్ ప్రింట్ దగ్గరే మనకి క్యాప్చర్ అయ్యే ఇమేజ్ డేటా వచ్చేటప్పుడు ఎన్క్రిప్ట్ అయిపోయేసి అది ఆపరేటింగ్ సిస్టమ్కి బదిలీ చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఆండ్రాయిడ్తో పోలిస్తే కనుక ఐఓఎస్లో ఉండే fingerprint sensors అనేది చాలా వరకు సేఫ్గా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న సెక్యూరిటీ లూప్ హోల్స్ని పోడ్చగలిగితే కనుక డెఫినెట్గా fingerprint sensor అనేది ఒక మంచి ఆయుధంగా ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే fingerprint sensors యాక్యురసీ విషయంలో కూడా ఇప్పుడు మనకి వేలు మీద ఏదన్నా ఒక చిన్న ఫిజికల్ డ్యామేజ్ ఏర్పడినా కావచ్చు, చిన్న చిన్న గీతలు లాంటివి ఏర్పడినా కావచ్చు, ఆటోమేటిక్గా ఆ ఫింగర్ ప్రింట్ అనేది డిటెక్ట్ అవడంలో కూడా కొన్ని రకాల ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తున్నాం. ఇలాంటి అవరోధాలను అధిగమించగలిగితే కనుక ఖచ్చితంగా fingerprint sensors better పొజిషన్లో ఉంటాయి.